Hi hello welcome to మన ఆరాధ్య టీవీ. ఈరోజు బోథ్ నియోజకవర్గ ప్రజలు raithu bharosa గురించి ఏమనుకుంటున్నారో, వారి స్పందన ఎలా ఉందో నేరుగా ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, రైతు బంధు raithu bharosa ఇస్తా అంటుండు. మరి ఎన్ని ఎకరాలకు ఇస్తే మీకు బాగుంటుంది అనిపిస్తుంది?
ఇయ్యాల పది ఎకరాలు.
పది ఎకరాలు. ఇంతకుముందు కేసీఆర్ అన్లి
అన్ని ఎన్ని ఉంటే అన్ని ఇచ్చిండు కదా, అంతే ఇవ్వాల. కేసీఆర్ పుట్టించిండు కదా ముందు, అంతే.
ఆయనది బాగుందా ఈయనది బాగుందా? మరి ఎన్ని ఉన్నా కానీ ఇచ్చేయాల.
అయినది బాగుండే ఇది ఇచ్చేయాల.
ఇప్పుడు ఈయన ఏమంటుండంటే అన్ని ఎకరాలకి ఇయ్య నేను తక్కువ చేస్తా అంటుండు. మరి
నేను ఏంటికే చెప్పిండు ముందు చెప్పుండు కదా.
ఇప్పుడు రైతు బంధు అనేది ఇంతకుముందు కేసీఆర్ ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి ఇచ్చిండు కదా.
ఆవు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండంటే నేను కట్ చేస్తా అంటుండు. దాని గురించి ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది?
మినిమం ఏడు పది వరకు ఇవ్వాలి, సరిపోతుంది.
పది ఎకరాలు ఇస్తే సరిపోతుంది.
అంతా ఎక్కువ లేదు భూమి అందరికీ. ఉన్నవారికి ఐదు ఎకరు ఏడు ఎకరు లాస్ట్, ఉన్నవాడికి పది ఎకరు ఉన్నాయి. నాకు ఏడు ఎకరు ఉన్నది.
ఎన్ని ఎకరాలకి ఇస్తే మంచిగా ఉంటుంది raithu bharosa?
పది ఎకరాలకు ఎక్క ఇయ్యరా?
అంటే మీరు చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు చెప్తే అది గవర్నమెంట్ దగ్గరికి వెళ్తుంది అన్నట్టు మీ వాయిస్. ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది?
పది ఎకరాలకు ఎక్క ఉండగానే ఇవ్వాల ఇయ్యాల.
పది ఎకరాలకు ఎక్కువ ఇయ్యాల.
పది ఎకరాలకు భూములు ఎక్కువ ఉన్నాయి.
అవు
వాళ్ళకి కొందరకు ఇచ్చిండ్రు, కొందరకు రైతు బంధు రుణమాఫీ సుఖ రాలేవు.
అవును.
కొందరికి ఇచ్చిండ్రు, కొందరికి ఇవ్వలేరు.
కేసీఆర్ గారు అప్పుడు అప్పుడు ఇచ్చిన
అప్పుడు కేసీఆర్ గారు ఉండంగా అన్నీ ఇచ్చిండ్రు, ఇప్పుడు గిట్ల చేస్తుండ్రు.
సార్ ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్లో రైతు బంధు స్కీమ్ను చేంజ్ చేశారు కదా, ఇది ఎకరానికి ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుండు అని మీ మీకు అనిపిస్తుంది సార్?
ఇప్పుడు నా పేరు మోహన్ రెడ్డి, తేజాపూర్ గ్రామము. రైతు బంధు అనేది రైతులందరినీ కవర్ చేస్తే అటు ప్రభుత్వానికి పేరు ఉంటుంది, ఇటు రైతులకు కూడా లాభపడతారు, రైతులు కూడా ఉపయోగపడతారు. అది ఎట్లా అంటే ఇప్పుడు పడవ భూములే కానీ వంద ఎకరాల ఇస్తే లాభం లేదు. మినిమంగా ఒక ఫైవ్ ఏకర్స్ లేదా పది ఎకరాలు లాస్ట్, పది ఎకరాల లోపల అందరు రైతులను కవర్ చేయాలి. రైతు అన్న ప్రతి వాడిని కవర్ చేయాలి. ఆడు వంద ఎకరాలు ఉండండి, వెయ్యి ఎకరాలు ఉండండి, పది ఎకరాలు మాత్రం ఇవ్వాలి అని కవర్ చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ అనేది అందరినీ దృష్టిలో పెట్టుకోవాలా.
అవును
ఒక్కరిని పెట్టుకొని ఇంకొకరిని ఇవ్వకపోతే అది వ్యతిరేకత పెరుగుతుంది. రేపు మళ్ళీ రోడ్ల మీద ధర్నాలు చేస్తారు, ప్రభుత్వానికి మంచిది కాదు, అది రైతులకు కూడా ఉపయోగపడదు. కాబట్టి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రైతులను కవర్ చేసుకోవాలా. ఎట్లా అంటే గవర్నమెంట్ ఒక ఆర్థిక స్తోమతను దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఏమని చెప్తాము, మరి గవర్నమెంట్ దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదా.
అవును సార్. అవునవును.
మరి ఆర్థిక స్తోమతను దృష్టిలో పెట్టుకొని ఐదు ఎకరాలు లేదా పది ఎకరాలు లాస్ట్ దీని లోపల మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రైతులను కవర్ చేసి అందరి అభివృద్ధి కొరకు, రైతుల బాగు కొరకు, పంటలు పండించడం కొరకు ఉపయోగపడతాయని నా అభిప్రాయం.
అన్న, ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ raithu bharosa ఇస్తా అంటుంది కదా, ఎన్ని ఎకరాలు దాకా ఇస్తే మీకు బాగా అనిపిస్తుంది?
అవు. అవు. కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు ఇచ్చిండు. ఇప్పుడు అంతే ఇవ్వాలి. ఆ ప్రభుత్వం ఇది తెలంగాణ, అతను తెచ్చిన తెలంగాణ ఇదే తెలంగాణ కదా, అంతే.
అవును.
అతను ఇచ్చినంతనే ఇవ్వాలి.
అయితే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఏమంటుందంటే మేము పది ఎకరాల లోపిస్తాని ప్రతిపాదన పెడుతురు కదా, మరి దానికి మీరేమంటారు?
దానికి అది మంచి పద్ధతి కాదు.
మొత్తం
ఇంకా మా ఇంకా మా ఊర్లో కొందరు కానే కాలేదు, కాలేదు.
రుణమాఫీ కాలేదు
రైతు బంధు కేసీఆర్ ఉంటే మూడు రెండు మూడోసారి పడుతుండే, ఇప్పుడు ఇప్పుడు ఒకసారి కూడా పడలేదు.
సార్ చెప్పండి సార్, రైతు బంధు అనేది ఎన్ని ఎకరాలకు ఇస్తే మీకు బాగుండు అనిపిస్తుంది సార్?
మేమైతే ప్రతి ఒక్క మనిషికి ఐదు నుంచి పది ఎకరాల వరకు అన్నా కానీ వేయాలనుకుంటున్నాము. అంటే ఒక కుటుంబంలో ఒక్కరికి కాకుండా ప్రతి రైతుకేస్తే తక్కువ వేయని కానీ అందరికి వేయాలన్నట్టు. మళ్ళీ ఎక్కువ వారికి కూడా ఎక్కువ వేయకున్నా కానీ కనీసం మినిమం ఒక ఐదు పదో పెట్టేస్తే అందరికీ.
ఒక ఎకరానికి ఎంత ఉండాలని అనిపిస్తుంది సార్? అంటే ఇంతకుముందు కేసీఆర్ గారు ఐదు వేలు ఇచ్చిండు కదా, ఇప్పుడు మీకు ఎంత ఉంటే బాగుండు అనిపిస్తుంది?
ఐదు మాకు ఇంత ఇచ్చినా పర్వాలేదు, ఐదు వేలు ఇచ్చినా పర్వాలేదు, ఏడు వేలున్నర ఇస్తాను వాళ్ళే చెప్తున్నారు కదా.
అవును సార్.
ఇక అంతట్లనే ప్రతి రైతుకేస్తే అంటే బాగుంటుంది కదా. కొందరికి మళ్ళా పెద్దవారికి కూడా వెయ్యాలా, కానీ తక్కువ చేసి ఎంత భూమి ఉన్నా ల్యాండ్ ఉన్నా అంటే తక్కువనే.
ఓవరాల్గా అంటే ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుండని మీకు అనిపిస్తుంది సార్?
ప్ర- ప్రతి రైతుకైతే ఐదు ఎకరాల వరకు ఇచ్చినా సరిపోతుంది. అంటే ప్రతి.
raithu bharosa ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది?
ఏడ వచ్చిండు ఇస్తా లేడు వాళ్ళు.
ఆహా, ఒకవేళ ఇస్తా అంటే ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది?
నేను ఎస్టీలకు ఇస్తున్నారు కానీ బీసీలకు ఎలా ఇస్తున్నారు సార్? పట్టా ఇస్తా అన్నాడు, పట్టాలు కూడా ఇస్తలేరు.
ఇస్తాడు. ఇప్పుడు రైతు బంధు ముందైతే వందల ఎకరాలున్నా ఇస్తుండే కేసీఆర్, ఇప్పుడు లిమిట్ పెడతా అంటుండు మరి రేవంత్ రెడ్డి. ఎంత ఎంత పెడితే మంచిగా ఉంటుంది అంటారు?
ఏ
పదా ఐదా?
ఎంత పెడతాడు ఆడు? పింఛను కూడా నాలుగు వేలు ఇస్తా అన్నాడు, పింఛను కూడా ఇస్తలేడు.
రైతు రుణమాఫీ వచ్చిందా మీకు?
రాలే రాలే రాలే.
రాలేదా? ఏ ఎవరు ఎవరు మంచిగా అనిపిస్తారు, రేవంత్ రెడ్డి కేసీఆర్?
కేసీఆర్ మంచిగా ఉండే.
కేసీఆర్ మంచిగా ఉండేనా? పెద్ద కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, ఇప్పుడు raithu bharosa అనేది ఎన్ని ఎకరాల దాకా ఇస్తే బాగుంటుంది మీకు?
అవు. మాకు ఉన్న కాడికి మొత్తం ఇస్తే కూడా మంచిగా ఉంటుంది. ఇక ముందు అయితే ఇచ్చిండ్రు.
అంటే అంటే ఎంత ఎంత ఎన్ని ఎకరాలు లిమిట్?
ఇంకోటి ఇవాళ ఒక యాభై ఎకరాలు ఉన్నాయి, ఒక ముప్పై ఉన్నాయి, ఒక ఐదే ఉన్నాయి.
అంటే మీ అభిప్రాయము మీ అభిప్రాయం చెప్పండి, ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది?
మా మా అభిప్రాయం అయితే ఇరవై ఎకరాలు ఇచ్చిన పో పోపే.
ఇరవై ఎకరాలు ఇచ్చినా బెటర్. రుణం బాబు అదే ఇప్పుడు కటాఫ్ చేస్తా అంటుండు కదా,
ఇక ముందైతే ఇచ్చిండ్రు. ఏమి కట్ట ఎంత చేస్తాడో ఎంత ఇస్తాడో.
రుణమాఫీ వచ్చిందా?
రాలే రాలే.
రుణమాఫీ రాలే.
నిరుడు వచ్చింది నాకు, నిరుడు వచ్చింది, ఏడు రాలే.
నిరుడు వచ్చిందా? కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డది కదా, raithu bharosa ఇస్తా అంటుండు కదా, ఎన్ని ఎకరాలు లోపిస్తే బాగుంటుంది?
అవునవునవును. అవును. పది ఎకరాలు.
లిమిట్ పది పెడితే బాగుంటుందా?
పది పది ఉంటే బాగుంటాయి. ఎక్కువ ఉంటే మళ్ళా ఇబ్బంది అవుతుంది.
హ్మ్. మళ్ళా పెద్ద రైతులే బతుకుతారు.
పెద్ద రైతులే బతుకుతారు.
హ్మ్.
చిన్న రైతులు అంటే పది ఎకరాలు అంటే
హ్మ్. రుణమాఫీ వచ్చిందా?
రాలేదు రాలేదు.
రుణమాఫీ రాలేదా? హ్మ్. అంటే ఇంతకుముందు కేసీఆర్ గారు చేసిన రైతు బంధు అది అందరికి వస్తుండే కదా, ఎన్ని వందల ఎకరాలు ఉన్నా కానీ.
అందరికి వస్తుంది వంద ఎకరాలు.
ఇప్పుడు అది బాగుందా, ఇది రేవంత్ రెడ్డి గారు చేసింది బాగుందా?
ఏ పది ఎకరాలు ఇస్తే బాగుంటుంది.
ఇదే బెటర్ దానికన్నా.
ఎక్కువ అంటే భూస్వాములకు పోతున్నాయి పైసలు.
హ్మ్. ఇప్పుడు పెద్ద ఆయన, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, raithu bharosa ఏం ఏమంటారు మరి?
అవు
తక్కువ ఇస్తా అంటారు, ఏమంటారు దానికి?
ఎట్లా ఎట్లా తక్కువ ఇస్తాడే?
హ్మ్.
అప్పుడు అయితే వాగ్దాన అని ఇస్తామని వాగ్దానం ఇచ్చిండు కదా, మరి ఇప్పుడు తక్కువ ఎట్లా ఇస్తాడు?
హ్మ్. హ్మ్.
తక్కువ ఇస్తే పబ్లిక్ ఒప్పుకుంటారు, మరలా వస్తాడా ఆయన?
రాడు.
మరి ఎట్లా?
హ్మ్. అంటే ఒకవేళ తక్కువ ఇస్తే ఎన్ని ఎకరాలకి ఇస్తే మంచిగా ఉంటది?
పది ఎకరాలకైతే వేయాల.
హ్మ్. మినిమం.
ఇక యాభై అరవై ఉంటాయి కదా పెద్ద పెద్ద పెద్దది, అలాకు యాదు.
హ్మ్.
కానీ మన చిన్న ఎసంకు అయితే ఇవ్వాలా కదా.
ఆ!
మరి
ఇప్పుడు రుణమాఫీ వచ్చిందా?
ఏ రాలేదు.
హ్మ్. ఎట్లున్నది?
నా నాకు పది ఎకరాల భూమి ఉన్నాయి ఇప్పుడు.
హ్మ్.
అప్పుడు కేసీఆర్ అయితే మొత్తం భూమికి వేసిండ్రు, ఇప్పుడు ఎత్తలేరు ఆయన.
హ్మ్.
అని అప్పుడు ఏమన్నారు ఎలక్షన్ అప్పుడు, ఏ అని ఇస్తాం అని ఇస్తాం అన్నాడు.
అదే ఇప్పుడు సం హ్మ్.
ఇప్పుడు ఏమి ఇస్తలేడు. ఎట్లా అది?
హ్మ్. ఏం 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 చెప్తారు మరి గవర్నమెంట్‌కు?
ఏం చేస్తాడు మరలా? ఏడా వస్తాడే ఆడు?
రాడా?
రాడు.
హ్మ్.
ఏ కేసీఆర్ వస్తాడు మరలా.
మళ్ళా కేసీఆర్ వస్తాడు.
అవు.
రైతు బంధు ఎన్ని ఎకరాలకి ఇస్తే మంచిగుంటది?
పది ఎకరాలకు ఇస్తే మంచిగా ఉంటుంది.
హ్మ్. ఇంతకుముందు కేసీఆర్ ఆహ్,
అది ఇరవై ఎకరాలకు సుగా వేసేసిండు.
హ్మ్. అది బాగుందా? ఇది బాగుందా?
ఇది బాగున్నది.
ఇది బాగుంది.
అవు, సరిపోతుంది అందరికీ ఇవ్వాలి.
పది ఎకరాలకి ఇస్తే సరిపోతది. అందరికీ అందరికి.
అవు.
హ్మ్. ఓకే. పెద్దాయన, ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ అయింది కదా, raithu bharosa ఇస్తా అంటుండు కదా, ఎన్ని ఎకరాల లోపు ఇస్తే మంచిగా ఉంటది?
ఇవ్వని లేదు. ఓ ఇరవై ఎకరాల లోపు ఇవ్వాల,
ఇరవై ఒక ఎకరాల లోపు ఇస్తే మంచిగా ఉంటది, రైతులందరికి బెనిఫిట్ అవుతుందా?
మంచిగా ఉంటుంది, బెనిఫిట్ అవుతుంది.
హ్మ్. అంటే ఇంతకుముందు కేసీఆర్ గారిది అది కరెక్టా, ఇప్పుడు రేవంత్ రెడ్డిది కరెక్టా?
ఆయనదే కరెక్ట్ లెక్క చూస్తాం, కేసీఆర్దే కరెక్టు.
ఎవరు? కేసీఆర్ది కరెక్టా? హ్మ్.
ఈయన రెండు రెండు లక్షలు మాఫ్ చేస్తా అని ఇదివరకు దాకా డెబ్బై శాతం మంది అట్లనే ఉన్నారు.
ఆ! హ్మ్. అంటే ఏ గవర్నమెంట్ బాగా అనిపించింది మీకు?
మాకు అప్పుడు ఆయనదే మంచిగా అనిపించింది, కేసీఆర్దే మంచిగా అనిపించింది.
కేసీఆర్ది బాగుందా? సంక్రాంతికి raithu bharosa వేస్తా అంటున్నారు కదా, ఎన్ని ఎకరాలకి వేస్తే మంచిగా ఉంటది? ఎన్ని ఎకరాలు?
ఐదు ఎకరాలకు వేస్తే బాగుంటుంది. ఐదు ఎకరాల పైన వాళ్ళు పది ఎకరాలు ఉన్నాయి, ఇరవై ఎకరాలు ఉన్నాయి. వాళ్ళకి వేసినాక మాకేం వస్తుంది సార్ చెప్పండి? వాళ్ళని చూసినా, ఉన్న వాళ్ళని చూసినా, లేని వాళ్ళని ఏం చూస్తలే.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, రైతు బంధు విషయంలో ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
చెప్పండి. ఎన్ని ఎకరాల కంటే ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారంటే ఐదు నుంచి ఏడున్నర మధ్యలో ఇస్తే బాగుంటుందని ప్రజల అభిప్రాయం అవుతున్నది. ఏడున్నర వరకు అంటే బెటర్ అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు భూమి కొంతమందికి వందల ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ ఐదు నుంచి ఏడు ఎకరాలకు ఆ లోపు ఇవ్వాలి అంతే కదా?
ఎన్ని ఉన్నా కానీ అంతే, ఏడున్నర ఐదు మధ్యలో ఇవ్వాలి
అంతే అంతే. అంటే మోడీ గారు ఎట్లా ఇచ్చారు ఆరు వేలు,
మోడీ ఎంత ఇస్తాడు ఆరు వేలు సంవత్సరానికి. అదే అదే విధంగా మన స్టేట్ ప్రభుత్వం కూడా ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే రేవంత్ రెడ్డి గారు చేసింది ఇప్పుడు ఇది కొత్తగా మంచిదేనా ఒక విధంగా?
ఒక విధంగా మంచిదే, కాకపోతే అందరికీ సమానత్వంగా ఉండాలి, ఎక్కువ తక్కువ ఉండాలి.
అదే అదే
అది ఉంటే కొందరికి ఉన్న వాళ్ళే ఉన్నట్టు ఉంటారు, లేని వాళ్ళు ఇంకా.
అందుకనే కదా లిమిట్ పెడుతుండు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డది కదా,
లిమిట్ ఉండాలి దేనికన్నా.
అవును.
రైతు భరోసా ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది?
రైతు భరోసా ఒక ఐదు ఎకరాలకి ఇవ్వాలని నా అభిప్రాయం.
అంటే ఇంతకుముందు ఎన్ని ఎకరాలకున్నా ఇచ్చిండు కదా, ఇప్పుడు లిమిట్ పెట్టిండు కదా.
ఇచ్చిండు, లిమిట్ ఐదు ఎకరాలకి ఇస్తే మంచిగా ఉంటుంది, అందరికీ ఈక్వల్గా వస్తుందని నా అభిప్రాయం.
అంటే ఇది బాగుందా అది బాగుందా? కేసీఆర్ గారు చేసింది బాగుందా ఇది బాగుందా?
ఇప్పుడు కేసీఆర్ చేసింది కూడా మంచిదే, ఇప్పుడు ఇది కూడా ఏదే చేసినా కూడా మంచిదే. కానీ మా నా అభిప్రాయం ఇట్లా ఉన్నది. నా అభిప్రాయం ప్రకారం అయితే రందు రైతు బంధు ఇవ్వకూడదు, రుణమాఫీ ఇవ్వకూడదు, ఏ మాఫీలు ఇవ్వకూడదు. నా అభిప్రాయంతో విద్య, వైద్యం ఫ్రీ ఇవ్వాలి. అది ఒకటి ఇస్తేనే సరిపోతుంది, మా కుటుంబంలో సుఖంగా బతుకుతాం.
రైతు బంధుకు బదులు పంటల రేటు పెంచితే ఇంకా బాగుంటుంది,
ఇంకా బాగుంటుంది. నేను చెప్పింది అంటే రైతు బంధు, రుణమాఫీ ఇవి అన్ని ఫ్రీలు అంటారు కదా, ఇవి ఏ ఇవ్వకుండా ఒక్కటి విద్య, వైద్యం, ఇది రెండు కంపల్సరీ ఫ్రీ ఇస్తే అందరూ సుఖంగా బతుకుతారు.
కంపల్సరీ
ఇది ఇచ్చిన తర్వాత ఏం లాభం ఉన్నదని చెప్తున్నా అంతే.
రుణమాఫీ వస్తు వచ్చిందా మీకు?
రుణమాఫీ రాలేదు, రాలేదు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, రైతు బంధు విషయంలో ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుండు అనిపి అనిపించి మీకు అనిపిస్తుంది సార్?
ఐదు ఎకరాల నుంచి ఏడు ఎకరాలు, పది ఎకరాలు, చిన్నకారు సన్నకారు అంతా కలుపుతారు అన్నట్టు.
అంటే ఎంత భూమి ఉన్నా కానీ పది ఎకరాలకు సరిపోతుంది అదే కాంగ్రెస్ గవర్నమెంట్ అయింది కదా, రైతు బంధు అనేది రైతు భరోసా మార్చారు కదా, ఎన్ని ఎకరాలు లిమిట్ పెడితే బాగుంటుంది?
పది ఎకరాలకి ఇస్తే సరిపోతుంది సరిపోతుంది.
పది ఎకరాలు ఉంటే సరిపోతుంది.
పది ఎకరాలు ఉంటే అందరు రైతులకు సమానంగా వస్తుంది.
సమానంగా
వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా పది ఎకరాల భూమి
వంద ఉండ వంద ఉండని యాభై ఉండని పది ఎకరాలు సరిపోతుంది.
రుణమాఫీ వచ్చిందా?
రుణమాఫీ రాలేదు, రాలే. రెండు లక్షల పదివేలు ఉన్నది, రుణమాఫీ లేదు.
కాంగ్రెస్ గవర్నమెంట్ అయింది కదా, రైతు బంధు ఎన్ని ఎకరాలకు ఇస్తే మంచిగా ఉంటుంది?
చిన్న రైతు అయితే పది ఎకరాల నుంచి ఉంటాడు ఇక. చిన్న రైతు ఇక పదిహేను ఉంటే పెద్ద రైతే, ఇక పది అయితే ఇయ్యాలా పది.
హ్మ్. అంటే ఇన్- ఇంతకుముందు వంద వంద ఉన్న ఇచ్చిండు కదా, ఇప్పుడు పది పది ఇస్తే సరిపోతుంది అంతే కదా?
ఇక పెద్ద రైతులకు పాపం ఇక వాళ్ళకు సుఖ కొంచెం చూడాలా.
ఉమ్. అంటే మొత్తానికి ఎన్ని ఎకరాలకి ఇస్తే మంచిగా ఉంటుంది?
పది పదిహేను అయితే ఇవ్వాలి ఇక.
పది పదిహేను అంటే మంచిదే. ఇది తగ్గి కట్ చేసింది అయితే మంచిదేనా ఇట్లా?
కట్ చేసిందా?
ఆ.
కట్ చేసింది ఇక పెద్దోళ్ళకి కట్ చేసింది మంచిది, ఇక మంచిదే మంచిదే.
ఆ, ఒక విధంగా మంచిదే అది ఇక. ఆ, రుణమా?
రుణమాఫీ అది వచ్చినోడికి వచ్చినాయి, వాడు రెండు లక్షలు అని చెప్పిండు.
ఉమ్. ఆ. చే రైతు బంధు ఎన్ని ఎకరాలకి ఇస్తే మంచిగా ఉంటుంది?
పది ఎకరాల నుంచి మొత్తం ఒక ఎకరాడు ఆరు ఎకరా దాకా ఇవ్వాల.
అంటే ఇప్పుడు వంద ఎకరాలు ఉన్నా కానీ పది ఎకరాలకి ఇస్తే సరిపోతుంది అంతేనా?
పది ఎకరాలలో సరిపోతుంది.
ఉమ్.
వంద ఎకరాల వ్యవసాయాలు చేస్తారు, పది ఎకరాలలో ఎంత బాధపడుతున్నారు.
కవులకు ఇస్తారు, కవులకు ఇస్తారు, ఇది కాడ అంటారు.
అంటే మొత్తానికి ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ పది లోపు ఉన్న వాళ్ళకి ఇవ్వాల.
పది లోపు వాళ్ళందరికీ ఇచ్చేయాలా.
చిన్నకారు సన్నకారు రైతులు అంతా కలుస్తారు.
వాళ్ళకు సన్నకారు రైతుల మీదకి వస్తారు.
అవును.
వంద బీగాలు ఉన్న వాళ్ళకు ఇస్తున్నాడు, వాళ్ళు అటు కౌలుకి ఇస్తారు, అటు ఈ ఉత్తోడు చచ్చిపోయేటోడు చచ్చిపోతున్నాడు.
ఉమ్. అవునవును. అదే ఆ విషయం తెలుసుకుందామని ఇప్పుడు ఆరాధ్య టీవీ మీ ముందుకు వచ్చింది.
అదే మరి అందుకే మేము కూడా చెప్తున్నాం, పది ఎకరాల నుంచి కంపల్సరీ ఇస్తే సన్నపు రైతు బతుకుతాడు.
ఓకే, thank you అన్న.
ఇరవై ముప్పై ఎకరాల భూమి ఉన్న వాళ్ళకి ఇస్తే సన్నపు రైతు ఎప్పటోళ్ళనే ఉంటున్నాడు, అడుక్కొనే తింటున్నాడు.
అవునవును. ఎంత ఇస్తే బాగుంటుంది?
పది పది నుంచి
ఆ, ఎన్ని ఎకరానికి ఎన్ని వేలు ఇస్తే మంచిగా ఉంటుంది?
ఎకరానికి నాలుగు వేలు చొప్పున ఇస్తే
అంటే ఇంతకుముందు కేసీఆర్ ఐదు వేలు ఇచ్చిండు కదా,
ఐదు వేలు ఇచ్చింది.
ఏడు వేలున్నర అన్నాడుగా, ఏడు వేలున్నర,
ఇప్పుడు పెంచితే బాగుంటుందా?
పెంచితే బా ఏడు వేలు చొప్పున ఇస్తే మాత్రం బాగుంటుంది.
ఏడు వేలున్నర, ఏడు వేలున్నర, ఐదు వేలు పోయింది.
అదే రేవంత్ రెడ్డి గారు కూడా సంక్రా సంక్రాంతి నుంచి చేస్తా అంటుండు కదా.
అదే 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 ఏడు వేలు ఇస్తే అందరు మంచిగా ఉంటారు, సన్నకారు రైతులు మంచిగా బతుకుంటారు.
ఉమ్.
ఇక వంద ఎకరాలకి ఇస్తున్నాడు, సన్నకారు రైతులని అడుక్కొని తినమంటున్నాడు.
అదే అది తీసేసిండు కదా ఇప్పుడు,
రైతు బంధు తీసుకు చెప్తాను.
అదే మరి అట్లా వెయ్యాలా.
మంచిదేనా అది?
ఇది పది ఎకరాల నుంచి వేస్తే
రైతు బంధులా
ఆ.
సన్నకారు రైతు మంచిగా బతుకుతారు.
ఇది ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసింది మంచి పనేనా?
అదే ఇప్పుడు చేసింది కాదు, ఇప్పుడు చేస్తే మంచి పని.
అదే అదే.
రైతు బంధు వేస్తే మంచి పని,
ఇప్పటిదాకా చేసింది ఏమీ లేదు.
ఉమ్.
రుణమాఫీ చేయకపోయా.
ఇప్పుడు వేసినామనుకో బరోబరు ఉంటుంది.
ఉమ్. కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్ అయింది కదా, రైతు బంధ rythu bharosa అనేది ఎన్ని ఎకరాలకు ఇస్తే మంచిగా ఉంటుంది? మీ అభిప్రాయం చెప్పండి.
ఐదు ఐదు పది పది.
ఐదు లేదా పది. ఇంతకుముందు ఇచ్చింది బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇంత ముందు ఇన్ని ఇచ్చిన మంచిగా ఉంది.
అంటే ఎన్ని ఎకరాలు ఉన్నా ఇచ్చిండు ఇంతకుముందు, ఇప్పుడు ఒక లిమిట్ పెట్టిండు అది ఇంకా పది పదికి ఇస్తే సరిపోతుంది అందరికి.
అన్నీ ఎన్ని ప పది ఎకరాలు రుణమాఫీ కూడా రాలే మాకు.
కాలేదా రుణమాఫీ కాలేదా?
రాలే రుణమాఫీ రాలే, రైతు బంధు రాలే, ఏం రాలే.
ఉమ్.